హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత కాయిన్స్ నోట్లను అమ్మాలనుకుంటే ఇదే మంచి ఛాన్స్. ఈ పాత కాయిన్స్ నోట్లను న్యూమిస్మాటిక్ సొసైటీ మెంబర్షిప్ ఉన్న బయర్స్ కొనుగోలు చేస్తున్నారు. ఈ కాయిన్స్ని విక్రయించే షాప్ ఎక్కడుంది, ఏ కాయిన్స్ని ఇక్కడ తీసుకుంటారు అనే విషయాలు పూర్తిగా ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే, స్టెప్ బై స్టెప్ ఫాలో అయితే మీరు లక్షాధికారి అవ్వడం ఎవ్వరూ ఆపలేరు. ప్రస్తుతం నోయిడాలోని రేర్ కరెన్సీ కాయిన్ షాప్లో పెద్ద మొత్తంలో పాత కాయిన్స్ నోట్లను కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీ కానీ జీఎస్టీ కానీ పే చేయాల్సిన అవసరం లేదు. మరి అటువంటి కాయిన్స్ నోట్ల గురించి పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో జారీ అయిన వన్ రూపీ కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న దాని ధర ఐదు లక్షలు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో విడుదలైన రెండు పైసల కాయిన్ మింట్ మార్క్ ఉన్న దాని ధర రెండు లక్షల ఎనభై వేల ఐదు వందల పదకొండు. పాత రెండు రూపాయల టైగర్ నోటు ధర రెండు లక్షలు. పాత ఇరవై రూపాయల నోటు పైన కోనార్క్ టెంపుల్ ఉన్న నోటు ధర తొంభై ఐదు వేలు. రెండు వేల పదిహేనులో ఇంటర్నేషనల్ యోగా డే సందర్భంగా విడుదలైన కాయిన్ ధర యాభై ఐదు వేలు. పాత రూపాయి నోటు ధర డెబ్బై ఐదు వేలు. పాత ఐదు రూపాయల నోటుపై జింకలు ఉండి ఎస్ జగన్నాథ్ సంతకం ఉన్న నోటు ధర ఆరు లక్షలు. పాత రూపాయి నోటుపై భారత సర్కార్ అని హిందీలో ఉండి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అని తెలుగులో రాసి ఉన్న నోటు ధర రెండు లక్షలు. పద్దెనిమిది వందల అరవై ఒకటి రెండు వేల పదకొండులో వన్ ఫిఫ్టీయత్ బర్త్ యానివర్సరీ గుర్తుగా విడుదలైన రవీంద్రనాథ్ ఠాకూర్ ఉన్న కాయిన్ ధర లక్ష యాభై వేలు. పంతొమ్మిది వందల తొంభై ఐదు రెండు వేల పదిలో విడుదలైన పది రూపాయల కాయిన్ ధర అరవై ఐదు వేలు. పద్దెనిమిది వందల అరవై తొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో రిలీజ్ అయిన కాయిన్పై Mahatma Gandhi dot mint mark ఉన్న దాని ధర పన్నెండు లక్షలు. పంతొమ్మిది వందల తొంభై మూడులో రిలీజ్ అయిన ఇరవై ఐదు పైసల కాయిన్పై ఖడ్గమృగం star mint mark gold colour coin ఉన్న వాల్యూ కోటి రూపాయలు. ఈ పాత కాయిన్స్ని మీరు విక్రయించాలి అనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి యాప్ని డౌన్లోడ్ చేయండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. అంతే, మీ నెంబర్ మాకు వస్తుంది. తర్వాత వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అవుతాం. ఎటువంటి రిజిస్ట్రేషన్ ఫీ ఉండదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.